నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కేంద్ర ప్రభుత్వ నిధులతోనే గ్రామాల అభివృద్ధి జరుగుతుందని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. శనివారం భైంసా మండలంలోని దేగాం గ్రామంలో పది లక్షల రూపాయల నిధులతో నిర్మించనున్న మహిళా సమైక్య భవనానికి, మూడు లక్షల రూపాయల నిధులతో నిర్మించనున్న ముదిరాజ్ సంఘ భవన వంటశాల గది నిర్మాణానికి భూమి పూజ చేసిన సందర్భంగా ఆయన మాట్లాడారు. దశల వారీగా గ్రామ సమస్యల పరిష్కారానికి పాటుపడతానన్నారు. గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యేకు స్థానిక సర్పంచ్ సిరం సుష్మారెడ్డి గ్రామ పంచాయతీ కార్యాలయంలో సన్మానించారు.
టైం పడుతుంది, ఒక పదిహేను నిమిషాలు. వెళ్తాం ఆల్రెడీ.
తెలంగాణ రాష్ట్రంలో మహిళా సోదరులకు, ఐకేపీ వాళ్లకు మీటింగ్ చేయాలని స్థలం
ఇది సోలంకి.
స్థలం ఉన్నా కూడా అక్కడ బిల్డింగ్లు లేవు. దానికోసం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రతి మహిళా సోదరులకు, ఐకేపీ వాళ్లకు ఇరవై లక్షలు శాంక్షన్ చేసుకొని పది లక్షలు బిల్డింగు, దాని తర్వాత పది లక్షలు వర్క్ షెడ్ అని పెట్టడం జరుగుతుంది. ఆ వర్క్ షెడ్, అదేవిధంగా మన బిల్డింగు గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో మహిళా సోదరు వాళ్ళు కట్టుకోవాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నిధులతోని ఏదైతే సీసీ రోడ్స్ అనుకోండి, డ్రైనేజెస్ అనుకోండి, వివో బిల్డింగ్ అనుకోండి, వైకుంఠ ధామం అనుకోండి, అంగన్వాడీ బిల్డింగ్ అనుకోండి, కంపౌండ్ వాల్స్ అనుకోండి, స్కూళ్ళకు అన్ని విధాలుగా సహకారం చేసిన కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి నా నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.